ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మటన్ కర్రీ వండుతున్నానండి మా ఇంట్లోను. ఇదిగోండి, మటన్ అయితే మంచిగా క్లీన్ చేసేసుకున్నానండి. దీని ప్రాసెస్ చూద్దామండి. ఇదిగోండి, కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో మనం ఈ మటన్ వేసేసుకుందామండి. కొంచెం వాటర్ వేసుకుందాం ఫ్రెండ్స్. తర్వాత ఏమో దీంట్లోనూ ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది ఒక 8, కొంచెం ముద్ర మాంసం అయితే ఒక 10 విజిల్స్ వేయించుకోవాలి. లేత మాంసం అయితే మనం ఒక 7 విజిల్స్ 8 విజిల్స్ అయితే సరిపోతాయండి. నేనైతే ఒక 8 విజిల్స్ వేయించుకుంటాను ఫ్రెండ్స్. అండి, కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ఇదిగోండి, కుక్కర్ అయితే విజిల్స్ అయిపోయిందండి, పక్కన పెట్టానండి. ఈ లోపు మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం ఒక 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక 3 టమాటాలు. ఓకే అండి, ఇదిగోండి ఆయిల్ వేడైందండి, వేసేద్దామండి మనం. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. దీంట్లో కొంచెం పసుపు వేద్దామండి. ముందైతే నేను సాల్ట్ వేయట్లేదండి, ఎందుకంటే మటన్ కొంచెం మనం మటన్ వేసిన తర్వాత అప్పుడు సాల్ట్ వేద్దామండి. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం టమాటాలు కూడా వేసేద్దామండి. టమాటాలు కూడా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. మనం టమాటాలు కూడా బాగా ఫ్రై అయితే కొంచెం కర్రీ సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, టమాటా కూడా మగ్గింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోనూ గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ. ఆల్రెడీ ఇందాక మటన్లోను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, దీంట్లో వేయట్లేదండి. అందుకని వెల్లుల్లిపాయని గసగసాలు గ్రేవీ కోసం వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం అండి. మసాలా కూడా బాగా ఫ్రై అయింది కదండి, టమాటా ఉల్లిపాయ అంతా కూడా. ఇప్పుడు మనం మటన్ వేసేద్దామండి దీంట్లోను. ఇదిగోండి ఫ్రెండ్స్, మటను ఉడికితే ఇలా ఉందండి. ఉడికించుకుంటే వాటర్తో పలంగానే వేసేస్తున్నానండి నేను మటను. లాస్ట్లో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి మనం.
దీన్ని ఒక 2 మినిట్స్ మనం ఉడకనిద్దామండి. ఓకే అండి, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం ఇందాక వేసాం కదండి, మటన్లోని వాటర్ అంతా ఇంకిపోయిందండి, బాగా ఎగిరిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూను సాల్ట్, ఇందాక వేయలేదు కదండి అందుకని ఒక స్పూన్ మటన్ మసాలా, ఒక స్పూన్ ఏమో ధనియాల పొడి. ఇది మటన్కి బాగా పట్టే వరకు కలుపుకుందామండి. మసాలా అంతా మటన్కి పట్టిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మనం వేసిన సాల్ట్, ధనియాల పొడి, మటన్ మసాలా, కారం ఇవన్నీ వేసాం కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మటన్కి బాగానే కలిసిపోయిందండి కర్రీలోని మొత్తం అంతా కూడా. ఆల్రెడీ మనం మటన్లో ఇందాక వాటర్ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెం వేద్దామండి, పెద్ద వాటర్ ఏం పట్టదండి. ఆల్రెడీ మటన్ విజిల్స్ వేయించాను కాబట్టి పెద్ద ఉడకాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం కర్రీ మనకి దగ్గరికి వచ్చేంత వరకు కూడా మనం కర్రీని ఉడికించుకుందామండి. ఓకే అండి, ఫైనలీ కర్రీ అయితే అయిపోయిందండి, మటన్ కర్రీ. నేనైతే అందరూ మామూలుగా అయితే మటన్ కర్రీని కుక్కర్లో ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసి విజిల్స్ వేయించి కర్రీ చేస్తారు. అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి కర్రీ. ఇలా చేసుకుంటే గ్రేవీ తోటి చక్కగా చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. కావాలంటే ఇలా దింపేసుకోవచ్చు మనం, లేదా ఇంకొంచెం దగ్గరగా ఎగరబెట్టుకోవాలనుకుంటే ఇంకొంచెం ఒక 2 నిమిషాలు అయితే ఉంచుకోవచ్చండి. మనకైతే సరిపోతుంది ఫ్రెండ్స్ ఇలాగా. ఓకే అండి, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.